సో గాయస్, ఈరోజు మేము ప్రాంక్ ప్రాంక్ వీడియో చేస్తున్నట. ప్రాంక్ వీడియో ఇగో మా మేడం ఈడనే ఉంది. ఇలా ఏం పడుతుందో లేదో, ఏమైనా పడుతుందా? ఆ? మళ్ళీ మళ్ళీ తానం చేపిస్తాను, నో ప్రాబ్లం. మా మేడం సరే ఇలా ప్రాంక్ వీడియో చేస్తున్నా. కొట్టుకుంటుంది అలా అవ్వ తిడుతుంది అని.
ఏ జరగడే, నాకు అంత పిస పిస చేస్తాను.
అవ్వ అంటే ఉత్స ఉత్స పడుతుంది. దండం పెట్టు, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు దండం, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.
డబ్బులు చంపుకొచ్చుకుంటా కాలేదు.
యో ఓ పిచ్చోడా, ఓ డాడీ, పిచ్చోడా, డాడీ, పిచ్చోడా, ఓ పిచ్చోడా.
ఆ. ఏంటి
తేజ కళ్ళలో పోతా,
ఇగో వీళ్ళు ఇక్కడ తింటుర్రు, ఇగో ఈడ తింటుర్రు.
కళ్ళలో వస్తా, ఇవి
ఆ?
కళ్ళలో వస్తా.
ఒకసారి చూపెట్టు.
ఏమైంది?
ఫుల్ ప్రాంక్ వీడియో. పాపం ఆ పనులు వాళ్ళ మూసింది.
పోయానా?
ఏమొద్దు నాకు, నాకేమొద్దు.
ఏం కావాలి? ఏం కావాలి?
మమ్మీ,
గిడిదిడు
డాడీ, డాడీ చేతు.
నువ్వు ప్రాంక్ వీడియో చేస్తా, నీకు రెండు టీ షర్ట్లు కొనిస్తా ఇవాళ. రెండు టీ షర్ట్లు కొనిస్తా.
ఏమొద్దు.
అద్దా? మంచి టీ షర్ట్లు బ్రాండెడ్ కొనిస్తా.
నీ దగ్గర పైసలు లేవంటున్నావు.
ఉన్నాయి కదా నా దగ్గర, వంద రూపాయలకు ఒకటా? ఆ? ఆ, రెండు టీ షర్ట్లు కొనిస్తా నీకు.
మరి ఇప్పుడు పోదాంపా,
ఆ, ఉమ్?
ఇప్పుడు పోదాంపా.
ఆ, సరే పోదాం. అయ్యో.
స్నానం చేయపో మరి, పోదాం.
సో గైస్, ప్రాంక్ గొప్ప ప్రాంక్ వీడియోకి ఇక అది ఇక పోంతి ఇక ప్రాంక్ కాదు ఇక.
తింటావా?
ఓకే, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి.
టీ షర్ట్ కూడా ఇస్తాను మరి.